Academy online classes. So మనకి అందరికీ advance happy Dasara Young India Academy తరపున ప్రత్యేకంగా తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను ఈ యొక్క సిడిపిఓ అండ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ జాబులకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. అలానే ఈ దసరా పండుగ సందర్భంగా యాక్చువల్గా మనము ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆఫర్ పెట్టాము, కొన్ని రోజులు ఇచ్చాము. సో ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ కోచింగ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి రెండు రాష్ట్రాల తెలుగు విద్యార్థులందరికీ కూడా మరొకసారి మనము మనము ఆఫర్ని దసరా సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా, సో దేవి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా మీకు అందించడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని మీరు వినియోగించుకోండి. సో మీకు సిడిపిఓ అండ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి ఈ యొక్క రెండు తెలంగాణలోను అండ్ ఆంధ్రప్రదేశ్లోను రెండు రాష్ట్రాల్లోనూ మీకు ఈ యొక్క ఆఫర్ని కొనసాగిస్తున్నాం. సో ఏంటి అంటే మీకు మీకు ఆల్రెడీ ఇంతకుముందు కొంతమంది పాత విద్యార్థులకు కూడా సో ఈ ఆఫర్ని వినియోగించుకున్నారు, మీరు కూడా వినియోగించుకోండి. Okay, so damn sure, I'm very sure ఏంటంటే సో మార్కెట్లో ఇంత బెస్ట్ ప్రైస్లో ఇంత హండ్రెడ్ పర్సెంట్ మీకు కాన్ఫిడెన్స్తో కాన్సెప్చువల్ ఓరియంటెడ్ విత్ మంచి అనలైటికల్ అప్రోచ్ తోటి మీకు అందిస్తున్నటువంటి సంస్థగా మన యంగ్ ఇండియా అకాడమీ నిలుస్తుందని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. Okay, so paper one and paper two C D P O E O Telangana విద్యార్థులకి స్పెషల్ కోర్స్ ఉంది. Paper one and paper two full course. అలానే పేపర్ టూకి సంబంధించినటువంటి న్యూ బుక్, పేపర్ టూకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ మరియు టెస్ట్ సిరీస్, ఈ నాలుగు కూడా కేవలం ఫిఫ్టీన్ థౌజండ్. యాక్చువల్గా ఇది సిక్స్టీన్ థౌజండ్ ఉంది, బట్ మీకు సరే ఎలాగో ఇక్కడ ఉంది కాబట్టి అదే ప్రైస్కి ఇద్దాం. ఓకే, సో ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్కి మీకు ఈ యొక్క తెలంగాణలో full course paper one and paper టూకి సంబంధించినటువంటి course including paper two books, test series మరియు bit bank. So bit bank కూడా మీకు chapter wise test series, previous పేపర్లు అన్నీ కూడా మీకు బుక్లో అందించడం జరుగుతుంది మరియు ఆన్లైన్లో కూడా ఉంటుంది. సో కష్టపడాల్సిందల్లా మీరే. సో ఇది తెలంగాణకి సంబంధించినటువంటి ఇదొక కోర్సు. అలానే C D P O E O full paper, paper one అలానే పేపర్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్. ఒకవేళ కేవలం పేపర్ టూ మాత్రమే జాయిన్ అవుదాం అనుకున్నటువంటి విద్యార్థులకి మీకు సో అలా యాజ్ యూజువల్గా new book, bit bank, test series ఇవన్నీ కూడా టెన్ థౌజండ్కే. అంటే live classes plus recorded classes, books, test series so మీకు అందించడం జరుగుతుంది. ఒకవేళ మన సంస్థలో కొత్తగా జాయిన్ కావాలనుకునేటువంటి విద్యార్థులకైతే మన క్లాసెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేటువంటిది మీకు యూట్యూబ్లో నేను చాలా క్లాసెస్ చెప్పాను. ఫైవ్ టెన్ మినిట్స్ క్లాసెస్ కాదు అవి, ఒక one hour, one and half hour, forty five minutes, more than one and half hour క్లాసెస్ని కూడా, ఫుల్ క్లాసెస్ని కూడా మీకు నేను యూట్యూబ్లో అందించడం జరిగింది. సో మనకి అంటే పూర్తి అనలైటికల్గా ఎలా చెప్తాము, ఎగ్జామ్ ఓరియంటేషన్లో మీ ప్రిపరేషన్కి ఎలా మిమ్మల్ని ప్రిపేర్ చేస్తాము అలానే కాన్సెప్చువల్ ఓరియంటేషన్ ఎలా ఉంటుంది, బట్టి కొట్టడం కాదు, పూర్తి సిలబస్ని అర్థవంతంగా ఎలిమినేషన్ మెథడ్లో ఎగ్జామ్లో మీకు ఎలా మార్కులు తెచ్చే విధంగా మీకు బోధించాలి అని చెప్పి మన యొక్క టీచింగ్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ అవకాశాలని ఖచ్చితంగా మీరు తెలంగాణ విద్యార్థులు సేమ్ ఆఫర్ అలానే ఏపీ విద్యార్థులకు కూడా ఉంటుంది. ఏపీ విద్యార్థులకు కూడా మీకు live plus recorded classes, paper two book, new bit bank, test series అన్నీ కలిపి కూడా ఫిఫ్టీన్ థౌజండ్. అదే పేపర్ టూ అయితే మీకు టెన్ థౌజండ్కి ఇంక్లూడింగ్ బుక్స్ చెప్పేది. సో మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అనేటువంటి కో ఫీ స్ట్రక్చర్ అనేటువంటిది నేను మీకు పెట్టలేదు. సో ఆ ఇరవై రెండు వేలు అనేటువంటి ఫీ స్ట్రక్చర్ నేను డ్రాస్టికల్గా తగ్గించి మీకు ఫిఫ్టీన్ థౌజండ్కి paper one, paper two full course and paper two exclusive అయితే ten thousand including books. I'm talking including books and test series. So ఈ ప్రైస్లో మీకు ఇంత బెస్ట్ కోచింగ్ అనేటువంటిది ఎక్కడా కూడా లభించదని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఓకే, సో అంటే మన యంగ్ ఇండియా అకాడమీలో చేరినటువంటి విద్యార్థులు కానీ, ఇంతకుముందు మన సక్సెస్ రేట్ కానీ, సో ఇంతకుముందు అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి విద్యార్థులు వాళ్ళందరి స్టోరీస్ని కూడా మన యూట్యూబ్లో నేను పోస్ట్ చేయడం జరిగింది విత్ అపాయింట్మెంట్స్, వాళ్ళ అపాయింట్మెంట్స్ చూయిస్తూ. సో మీరు వన్స్ పాత వీడియోలన్నీ చూస్తే మీకే తెలుస్తుంది. సో నేను ఎక్కువగా చెప్పను, అంటే మనం సాధించుకున్నటువంటి విజయాలని మనము ఒక చూచాయగా ఒక మాటగా మీకు చెప్పాలి కాబట్టి నా బాధ్యతగా మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, సో అలానే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీకు ఈ యొక్క కోచింగ్లో జాయిన్ అయ్యి మోస్ట్లీ తెలంగాణలో మన గురుకులాలో ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఏడు వేల రెండు వందల పోస్టులు గురుకుల అండ్ మనకి సంబంధించి. అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా నోటిఫికేషన్లు ఇస్తున్నారు. So most important thing, be alert. ఈ ప్రభుత్వాలు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. సో వీళ్ళ వీళ్ళు ఆల్మోస్ట్ రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కొంచెం స్థిరం పొందాయి, అంటే సెటిల్ అయ్యాయి, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ తెచ్చుకున్నాయి. ఇప్పుడు నోటిఫికేషన్లు ఇవ్వడం ప్రారంభించారు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత. సో తెలంగాణలో అంటే మొన్ననే జనవరిలో రీ ఎగ్జామ్ జరిగింది. ఆల్రెడీ నోటిఫికేషన్లో వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. సో నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, సార్ వెయిట్ చేస్తున్నాం వెయిట్ చేస్తున్నాం. డెఫినెట్గా పోటీ ప్రపంచంలో వెయిటింగ్ అనేది ఉంటుంది తల్లి, కానీ ఆ ఓట్ ఆ యొక్క వెయిటింగ్తో పాటు మీరు పడ్డ కష్టము, హార్డ్ వర్క్, మీరు కూర్చొని చదివింది, ఫ్యామిలీకి మీరు సో ఫ్యామిలీకి టైం ఇవ్వలేకుండా మీరు త్యాగం చేసి మరీ ఈ యొక్క పోటీ పరీక్షల కోసం జాబ్ కోసం ప్రిపేర్ అయింది, ఖచ్చితంగా అదే హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ని తీసుకొస్తుంది. కానీ దయచేసి చెప్తున్నాను, ఒకవేళ లాంగ్ టర్మ్ నుంచి ఎవరైనా చదువుతున్నటువంటి విద్యార్థులు మీ ప్రిపరేషన్ని వదిలేయకండి. సో ఈ వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఎప్పుడైనా నోటిఫికేషన్ ఇస్తారు మనకి, ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ లోపు, అంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చాక ఒక టూ మంత్స్ లోపు ఎగ్జామ్ జరుగుతుంది. So keep in mind, I'm alerting you. మీ అందరినీ కూడా నేను అలర్ట్ చేస్తున్నాను. నాకు కొంచెం అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మేబీ వస్తుందేమో చూద్దాం ఒక వన్ టూ మంత్స్లో అనుకునేటట్టు కనపడేది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వాలు కూడా ఇంతకుముందు కొత్తగా ఏర్పడి అది టైమ్స్ అడ్జస్ట్మెంట్ కోసం తీసుకున్నాయి. So one by one notification ఇస్తున్నారు. ఏపీలో చూస్తే చాలా ఫాస్ట్గా ఉంది. సో డిఎస్సి అని ఇవ్వటము, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఇవ్వటము, అలా వన్ బై వన్. సో నోటిఫికేషన్లో మొన్న ఒక ఇరవై ఒక్క పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. కాబట్టి నెక్స్ట్ రాబోయేది రెండు రాష్ట్రాల్లో మన సిడిపిఓ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ వస్తుంది. ఏపీలో అయితే మీకు తెలుసు రెండు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. తెలంగాణలో కూడా ఇండెంట్ అనేటువంటిది శాఖల నుంచి తీసుకుంటున్నారు. ఇండెంట్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అంటే మొన్న జనవరిలో జరిగిన తర్వాత ఇంకా ఎంత రిటైర్మెంట్లు అయ్యాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో సిడిపిఓ ఎంత, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎంత. ఒకప్పుడు ఒక చూచాయిగా ఒక one month back, two months back ఒక ఎనభై పైగా సిడిపిఓలు వచ్చే అవకాశం ఉంది అనేది ఉంది క్లారిటీగా. సో వాటికి ఇంకొన్ని అదనంగా యాడ్ అయ్యి సిడిపిఓ ఈఓ పోస్టులు కూడా వేకెన్సీలను కూడా క్లారిటీ ఇచ్చి నోటిఫికేషన్ రిలీజ్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. రెండవ అంశం ఇంకొకటి, మీరు ఎలా చదువుతారు ఏం చదువుతారు అనేది కాదు, కంపల్సరీ. ఒకవేళ మీకు ఇంకా ఎవరికైనా కొంతమంది నోటిఫికేషన్ వచ్చాక చదువుదాం అనుకునేటువంటి విద్యార్థులకు కూడా నేను ఒక సలహా ఇస్తాను. సో మీరు సబ్జెక్ట్ మీద గ్రిప్ పోకుండా ఉండాలంటే కనీసం ఒక ఫోర్ అవర్స్ డైలీ ఒక ఫోర్ అవర్స్ చదవండి. వాడి నోటిఫికేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏ కాదు ఏ రాదు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మాటలు మీరు వింటారు కదా, వినేటువంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఫోర్ అవర్స్ ఖచ్చితంగా సబ్జెక్ట్ని టచ్లో ఉంచుకోండి. నోటిఫికేషన్ వచ్చాక దీనిని పది నుంచి పన్నెండు గంటలు చదవండి. జాబు దగ్గరకు వచ్చి పోతుంది, జాబు దగ్గరకు వచ్చి పోయింది, నాకు రెండు మార్కులు అయితే జాబ్ వస్తుంది, ఈ ముచ్చట్లు వద్దు. చదివితే గట్టిగా చదవండి. ఒక్కసారి రెండు సార్లు చదివినటువంటి వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటుంది. కనీసం మీ సిలబస్ని ఏడు నుంచి ఎనిమిది సార్లు చదవాలి. మనకి ఎవ్రీ డే రివిజన్స్ ఉండాలి. అలానే సో మీరు ఎప్పటికప్పుడు సిలబస్ని రివిజన్ చేస్తూ ఉండాలి. అలానే చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ని కూడా అటెంప్ట్ చేస్తూ ఉండాలి. డైరెక్ట్ ఎగ్జామ్ మీద దాడి చేయొద్దు. టెస్ట్ సిరీస్ కనీసం మీరు ప్రతి చాప్టర్ టెస్ట్ సిరీస్ రాయాలి, ప్రీవియస్ క్వశ్చన్లు చూడాలి. సో డైరెక్ట్ ఎగ్జామ్ మీద దాడి చేస్తే మన తప్పులు ఏంటో మనకు తెలియదు ఒకటి. కాబట్టి సో మీ ప్రణాళిక అనేటువంటిది ఎలా ఉండాలి అని అంటే ఈ విధంగా ఉండాలి. ఓకే, వచ్చేంత వరకు కనీసం ఎట్లయినా నాలుగు గంటలు మీ టైం అయినా వెచ్చించండి. మార్నింగ్ లేవగానే రెండు గంటలు పెట్టుకోండి. మళ్ళీ డేలో ఎప్పుడు వీలైతే అప్పుడు మీకు ఒక టూ అవర్స్ పెట్టుకోండి. దయచేసి ఈ విధంగా సబ్జెక్ట్ని టచ్లో ఉంచుకోండి మిత్రులారా. రెండవ అంశం. సో ఇంకొకటి, ఈ పోటీ పరీక్షలు అన్నప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, డీవియేషన్స్ అవుతుంటాం, మనసు స్థిరంగా ఉండదు. కొంతమంది చెప్పేటువంటి మాటలు ఎలా ఉంటాయంటే, ఇంకా నా వల్ల కాదేమో విజయము, సక్సెస్ని నేను సాధించలేదేమో, నా జీవితంలో గవర్నమెంట్ ఉద్యోగం నౌకరు, ప్రభుత్వ నౌకరు అనేది ఉండదేమో, ఈ జాబ్ కొట్టడం కష్టమేమో, ఇలా డౌన్ అవుతూ ఉంటాం.
అయినా ఇన్ని రోజులు వెయిట్ చేశాము వస్తుందా అని కొంతమంది, కానీ ఏపీలో ఆ పరిస్థితి లేదు. మీరు వెయిట్ చేసిన వన్ ఇయర్ టైం అయిపోయింది, మీకు నోటిఫికేషన్ రెడీగా ఉంది. దయచేసి చెప్తున్నాను, ప్రభుత్వమే మొన్న లాస్ట్ మంత్ మీకు ఇచ్చింది. సో ఇస్తాము, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చేస్తున్నామని. కాబట్టి మీరు ఇంకా మిగిలిన మాటలన్నీ కూడా తీసి చెత్తబుట్టలో వేయండి. నిన్ను వ్యతిరేకించేటువంటి వాళ్ళు, నీకు నెగిటివ్గా చెప్ నీ మైండ్లో పెట్టే వాళ్ళు, ఇవన్నీ దూరం పెట్టండి. సో ఓన్లీ సక్సెస్ is సక్సెస్నే concentrate చేయండి. మీ శ్రమని నమ్ముకోండి, హార్డ్ వర్క్ నమ్ముకోండి. మరీ ముఖ్యంగా దీనికి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు ఎలా ఉంటారంటే, దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ ఒకరు ఉంటారు. ఓకే, రీసెంట్గా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు ఉంటారు, రీసెంట్ యంగ్స్టర్స్ ఉంటారు. ఓకే, అలానే సో అలానే ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే హౌస్ వైఫ్స్ ఉంటారు, గృహిణులు ఉంటారు. సో వీళ్ళ వీళ్ళు ఇంకెక్కువ త్యాగాలు చేస్తారు హౌస్ వైఫ్స్. ఓకే, ఇటు హస్బెండ్ని చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, అత్తమామని చూసుకుంటూ చూసుకుంటూ వాళ్ళకి ఏవేవో రకరకాల ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఉంటాయి. లేదా ఖచ్చితంగా నేను ఇంత చదివాను, మా అమ్మ నాన్న నన్ను ఇంత చదివించారు, నాకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ సాధించి మా అమ్మ నాన్నకి గిఫ్ట్ ఇవ్వాలి, మా ఆయన కంటే కూడా మా అమ్మ నాన్న కష్టం ఉంది దాంట్లో అనుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు సో వీళ్ళందరూ కూడా రకరకాల బ్యాక్గ్రౌండ్స్ తోటి మనం ఉంటాం. అయితే ఈ యొక్క వ్యతిరేక ఆలోచనలు తీసుకొచ్చి నీ వల్ల కాదు, నీ చేత కాదు, అవునా, లేదా కొంతమంది ఫ్యామిలీలోనే మన లైఫ్ పార్ట్నర్ అర్థం చేసుకోకే నువ్వు ఎప్పుడు ఇంటికే ఉంటావు, నీ చేత కాదు అనే వాళ్ళందరికీ, నీ అత్తైనా, నీ భర్తలైనా, నీ చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులైనా, నీ ఫ్రెండ్స్ అయినా, ఎవరైతే నెగిటివ్గా పెట్టుకు నిన్ను అంటారో, మాటలతో దాడి చేస్తారో వాళ్ళందరికీ గొప్ప ఆన్సర్ ఏంటిదంటే, నువ్వు ఈ సంవత్సరం జాబ్ని సాధించి చూపించాలి. దగ్గరగా వచ్చిపోవద్దు, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టి చూపించాలి. జాబ్ కొట్టడమే మన ధ్యేయం. అది వాళ్ళకి మిగిలిన ఇలా నీ చుట్టూ నిన్ను తక్కువ చేసిన వాళ్ళందరికీ నోరుని మూపించే విధంగా వాళ్ళ యొక్క నోర్లన్నీ కూడా మనం వాళ్ళ యొక్క నెగిటివ్ మాటల దాడినన్నిటిని కూడా మనం తిప్పికొట్టేలాగా జాబ్ సాధించి చూపించాలి. చూపించాలంటే కొద్దిసేపు చదివి మళ్ళీ వదిలేసి, కొద్దిసేపు చదివి అలా కాదు. నిరంతరం మైండ్ ఎక్కడ పోతున్నా మనం సబ్జెక్టుని టచ్లో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అందుకనే అన్నాను, ఒకవేళ లాంగ్ టర్మ్ చదివి కూడా మధ్యలో ఆపేస్తే అట్లీస్ట్ ఫోర్ అవర్స్ మీరు సబ్జెక్ట్ని టచ్లో ఉంచుకోండి. సబ్జెక్ట్ని టచ్లో ఉంటే నోటిఫికేషన్ వస్తే అన్నీ పక్కకు పడేయండి. పండగలు, జాతరలు, కుటుంబము, ఫ్యామిలీ అందరూ పక్కకు పడేయండి. పడేసి నిరంతరం మీరు సబ్జెక్ట్ని చదవండి. సో సబ్జెక్టు ఇచ్చేటువంటి మీకు హార్డ్ వర్క్, మీరు సబ్జెక్టుని బాగా రివిజన్స్ చేసేటువంటి ఇచ్చేటువంటి రుచి, ఆ టేస్ట్, ఆ టేస్ట్ ఆఫ్ the education అనేటువంటిది. సో అది success, taste of the success అనేది మీకు అసలు అద్భుతంగా ఉంటుంది. వన్స్ మనం విజయం సాధించినప్పుడు మన చుట్టూ అందరూ పొగడ్తలు ఉంటాయి.
అలానే తల్లిదండ్రులు గర్వంగా ఫీల్ అవుతారు. హస్బెండ్ కూడా ఇంకో నా భార్య సాధించింది అని గొప్పగా చెప్పుకుంటాడు. పిల్లలు కూడా మా మా మదర్ సాధించింది అని చెప్పుకుంటారు. సో ఇలా అప్పుడు వచ్చి ఇలా మనం ఎప్పటికప్పుడు మనం సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవాలి, నిజంగా కదా. సో వేరే వాళ్ళు సాధించారు అంటే ఖచ్చితంగా నేను కూడా సాధించి చూపించాలి అనేది. సో ఎవరైతే నెగిటివ్ థాట్స్ ఉంటాయో వాళ్ళందరినీ పక్కకు పడేయండి. ఏ పో నీ ఇష్టం అనుకోవాలి. నేను నా ప్రిపరేషన్ నాకుంది, నా ప్రణాళిక నాకుంది, నేను కష్టపడి చదువుతాను, నేను ఒక గురువుని నమ్ముకుంటాను, నేను సాధించి తీరి వాళ్ళకి నేను చూపిస్తాను, ఇలా ఉండాలి. ఓకే, సో ఈ వీక్ నుంచి మీకు మళ్ళీ నేను చాలా ఆల్మోస్ట్ ఈ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా చాలా అప్డేట్స్ తీసుకొచ్చాను. సో రెగ్యులర్ క్లాసెస్లో కరెంట్ అఫైర్స్ని కూడా మీకు యాడ్ చేస్తాను. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి అన్నీ కూడా ప్రిపేర్ చేశాను మీకు. సో ఆ క్లాసెస్ని కూడా మీ ముందుకు తీసుకొస్తాను, యూట్యూబ్లో పెడతాను, రీల్స్ రూపంలో షేర్ చేస్తాను. అలానే regular classes full one one and half hour classes కూడా మీకు తీసుకుంటాను. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే, సో వీళ్ళందరికీ సమాధానం ఏంటిది, మన జాబ్ కావాలి, ఇదే నేను కోరుకునేది. సో వీళ్ళు మనకి సహజం అండి, వెరీ చాలా క్వైట్ కామన్, మా మన సమాజంలో అందరూ ఉంటారు. ఎవడు పక్కవాడి విజయాన్ని కోరుకోరు, అంటిల్ అన్లెస్ మన పేరెంట్స్ తప్పించి ఎవరు కోరుకోరు. సో కొంతమంది ఎక్సెప్షనల్ కండిషన్లో మన లైఫ్ పార్ట్నర్ కోరుకుంటారు, మన పిల్లలు కోరుకుంటారు. సో మిగిలిన టైంలో మెజారిటీ ఆఫ్ the కేసెస్లో మన తల్లిదండ్రులే మన విజయాన్ని కోరుకుంటారు. మిగిలిన ఎవరిని అయినా మీరు పట్టించుకోవద్దు. అందరు కూడా వాళ్ళతో నాకేం సంబంధం, నా అమ్మ నాన్న కష్టపడి చదివించారు, నేను ఎన్నో కష్టాలు పడ్డాను, చదువుకున్నాను, నేను జాబ్ తెచ్చుకోవాలి. Self identity is very most important for every women. ప్రతి మహిళలకి కూడా మన యొక్క ఆత్మగౌరవం అనేది ఇంపార్టెంట్. సో దానికి మీరు ఏం చేయాలి తెలుసా, నిద్రలేని రాత్రులు ఉండాలి, కష్టపడి చదవాలి, నైట్ అవుట్స్ చేయాలి, కష్టపడి మీ ప్రిపరేషన్ని మీరు సాధనలో పెట్టుకొని ఎప్పటికప్పుడు మన తప్పులేంటిదో తెలుసుకుంటూ మీరు ఈ యొక్క విజయాన్ని సాధించాలి. ఓకే, సో బీ రెడీ. మనము ఈ ఇయర్లో ఖచ్చితంగా జాబ్ కొట్టే విధంగా మీరు యుద్ధానికి రెడీ అవ్వండి. సో దానికి కావాల్సినటువంటి ఆ యుద్ధానికి కావాల్సినటువంటి నైపుణ్యాలు, వ్యూహాలన్నీ కూడా నా దగ్గర రెడీగా ఉన్నాయి. సో మిమ్మల్ని నేను తరవుగా ప్రిపేర్ చేయించేటువంటి బాధ్యత నాది. సో వన్ బై వన్ మీకు చూడండి, ఈరోజు one and half hour two hours తీసుకుంటున్నాను. సో ఇంకా పెంచుతాను టైం, ఇంకా ఫోర్ ఫోర్ అవర్స్ కూడా తీసుకుంటాను క్లాసెస్ని. సో త్రీ ఫోర్ అవర్స్ కూడా టైమింగ్ని పెంచుతాను, మీ సిలబస్ని ఇన్ టైంలో చెప్తాను, మీకు రివిజన్స్ కూడా చేయిస్తాను, ఎగ్జామ్స్ కూడా పెడుతూ ఉంటాను. అలాగూ మీకు ప్రీవియస్లో వచ్చిన ప్రతి ఒక్క క్వశ్చన్ని ఏదో రెండు ఎగ్జామ్లు మూడు ఎగ్జామ్లు కాకుండా ప్రతి క్వశ్చన్ని కూడా మీకు సబ్జెక్టుతో పాటు ఇన్కార్పొరేట్ చేసి చెప్తున్నాను. అంటే ఈ క్వశ్చన్ ఇలా అడిగారు, ఈ క్వశ్చన్ ఇలా అడిగారని సబ్జెక్టులోనే మీకు చెప్తున్నప్పుడు మనకి ప్రీవియస్ రీసెంట్గా ఎగ్జామ్ జరిగినటువంటి తెలంగాణ ఎగ్జామ్లో జరిగిన క్వశ్చన్స్ అన్నింటినీ కూడా ఈ బోర్డు మీద రాసి ఎలా మనం ఎలిమినేషన్ చేయాలనేది కూడా చూపిస్తాను.
మీకు ఆల్రెడీ నేను చూపిస్తున్నాను. సో దాన్ని ఫాలో అవ్వండి దయచేసి. Okay, so once again wish you all the best. Happy Dasara, advance Dasara, Dasara శుభాకాంక్షలు. సో ఈ ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా ఇంకేదైనా ఉన్నా మీరు వాట్సాప్ చేయండి. ఆ రిపీటెడ్గా I'm not available in during office hours, అంటే కోర్టు టైమింగ్లో నేను అవైలబుల్గా లేకపోయినా మార్నింగ్ అవర్స్, ఆఫ్టర్నూన్ తర్వాత మీరు చేయొచ్చు, త్రీకో ఫోర్కో అట్లా. లేదు అని అంటే మన క్లాస్ అయిపోయిన తర్వాత మీరు వాట్సాప్ పెట్టండి, బెటర్ వాట్సాప్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఓకే, సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే eight nine one nine three one six nine two eight నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఓకేనా? సో వాట్సాప్ చేయండి. ఫ్రీ టైంలో ఆఫ్టర్నూన్ టూ తర్వాత మీకు మీరు నాకు కాల్ చేయొచ్చు. మార్నింగ్ అంటే కొంచెం కోర్టు హడావుడి టైం ఇవి ఉంటుంది, రైట్? సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అలానే ఇంకొక ఇంపార్టెంట్ అంశము, ఒకవేళ కొంతమంది సార్ మేము సో ట్వంటీ టూ థౌజండ్ని మీరు బాగానే ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టారు, పేపర్ టూకి అయితే టెన్ థౌజండ్ పెట్టారు. సో అది ఒక ఫిఫ్టీన్ థౌజండ్ పైగా ఉన్న కోర్సుని టెన్ థౌజండ్ చేశాను, including books I'm talking. Only క్లాసెస్కే చాలామంది టెన్ థౌజండ్ ఛార్జ్ చేస్తున్నారు, బట్ ఇంక్లూడింగ్ బుక్స్ చెప్తున్నాను. అయితే సో కొంతమంది ఎవరైనా పే చేసుకోలేకపోతే దీన్ని టూ ఈఎంఐస్ రూపంలో పే చేసుకోండి. ఓకే, దీన్ని కూడా ఈఎంఐ రూపంలో పే చేసుకోండి. ఎందుకంటే అందరూ చదవాలి, అన్ని రకాల ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి అందరు విద్యార్థులు కూడా చదవాలి. ఎందుకంటే నాకు తెలుసు కొంతమంది అంగన్వాడీ టీచర్లుగా పనిచేస్తూ తక్కువ జీతాలతో పనిచేస్తున్నారు. సిడిపిఓ కొడితే డెబ్బై ఎనభై వేల జీతం ఉంటుంది, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కొడితే యాభై అరవై వేల జీతం ఉంటుంది. ఓకేనా? సో మీ కింద ఒక రెండు మూడు వందల మంది పనిచేస్తారు. ఓకే, సో అలాంటి గొప్ప అవకాశాన్ని, గెస్టెడ్ పోస్ట్ ఉన్నటువంటి అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సాధించి తీరాలి. గుర్తుపెట్టుకోండి, ఒక thirty to fifty thousand members రాస్తే పోస్టులు సెలెక్ట్ అయ్యేది వంద మంది. ఆ వంద మందిలో నువ్వు ఉండాలి. అర్థమైందా? సార్ మేము అందరం చదివాము, దగ్గరగా వచ్చింది, అందరికీ మీరే క్లాస్ చెప్పారు, కానీ మేము సాధించలేకపోయాం. కొంతమందికే వచ్చాయి మీ దాంట్లో జాబ్లు. కొంతమందికే ఎందుకు వస్తాయి అని అంటే యాభై వేల మందిలో ఉన్న పోస్టులు వంద ఉంటే వంద మందే సెలెక్ట్ అవుతారు. ఆ వందలో మన సంస్థ నుండి కొంతమంది ఉంటారు. అంటే అర్థం ఏంటి అని అంటే ఆ వందలోకి నువ్వు రావాలి, మిగిలిన వాళ్ళందరినీ దాటుకుని నువ్వు రావాలి అంటే ఏదో రెండు గంటలు మూడు గంటలు చదివితే కాదు, మీ యొక్క ప్రిపరేషన్ టైంని పెంచండి. సో మీకు నేను ఏ విధంగానైనా హెల్ప్ చేస్తాను సబ్జెక్ట్ పరంగా. ఓకే, thank you అండి. Wish you all the best. So రేపు ఈవినింగ్ మీకు క్లాస్ ఉంటుంది. సో రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ఓకే, సో మన సంస్థ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ని తీసుకోండి. Thank you, good night all.